Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు అయితే buffalo milking మన ధనుతోనైతే buffalo milking అయితే చేయబోతున్నా. చాలామంది అనుకుంటుంటారు కావచ్చు, అక్కకు అసలు buffalo milking చేయొచ్చా లేదా అని. అదైతే ఫుల్ వీడియోలో చాలామంది పెట్టమని అడుగుతారు కాబట్టి వాళ్ళ కోసం చిన్న చిన్న సజెషన్స్ ఇచ్చుకుంటూ వీడియోనైతే కంప్లీట్ చేస్తా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? రండి. ఫస్ట్ మేమైతే పాలు పిండే ముందైతే దుడ్డునైతే ఈ విధంగానైతే వదిలిపెట్టుకుంటాం. అంటే చాలామంది కొందరు ఏంది వాటర్ కొట్టేసి సేపుతుంది, వాటర్ కొట్టంగానే సేపుతాయి, సేపంగానే పాలైతే పిండేస్తారు. కానీ మేమైతే ఈ విధంగా దుడ్డుని ఇడిచిన తర్వాత కొన్ని తాగిన తర్వాత అవి సేపిన తర్వాతనే పిండుతాము. మళ్ళీ దాని ఒకటి తనకి అయితే వదిలిపెట్టేస్తాము,
మూడు మనం పిండేసుకుంటాం, ఒకటి దూడకు.
ఒకటైతే దానికైతే వదిలిపెడతాం. ఇక సేపిందా?
కట్టే దా ఇప్పుడు దాన పెట్టిన
అయ్యో పాలు తీసుకోవడానికి వచ్చారు ఫ్రెండ్స్, చూడుర్రు ఒకసారి.
హాయ్ చెప్పు.
హాయ్ అప్పు. అయ్యో పాలు తీసుకొని చెంబేది పాలు తీసుకోవడానికి అయితే వచ్చారు. అయ్యో పాలైతే సేపిందా లేదా చూడాలి.
కట్టే చేపింది, కట్టే
సేపిందా? హై అజయ్ అమ్మ, ఇంకా కొన్ని రోజులు అయితేనైతే ఇవి ఇంకుతేనైతే అస్సలు రావు. అతి కష్టం మీద అమ్మో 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 అతి కష్టం మీదనైతే పిండాలి,
కట్టేయాలి.
కట్టేయాలి. కట్టేసిన తర్వాత పిండాలి. ఓకేనా? క్యాన్ ఇక్కడ ఉంది,
దీన్ని విండేసినావా? ఓకే.
క్యాన్ అయితే ఇగో ఇక్కడ ఉంది. ఇంకా మళ్ళా
అట్లా చేపులు వచ్చిన తర్వాత
సేపులు వచ్చినాక ఇట్లా పిండుకోవాలి. ఇక పిండేస్తా. ఇక పిండడం అయితే చాలామందికి ఆవు పాలు అయితే చాలా అలకగా వస్తాయి, బర్రెల పాలు అయితే గట్టిగా వస్తాయి. అదైతే తెలిసిన విషయమే కంపల్సరీ. చేతి అయితే ఇట్లా పిండేటప్పుడు మనకైతే చేతులకైతే ఇవి ఆయిల్
మీగడ పైన
కొందరు ఎవరు ఒక వీడియోలో చూసిన అయింది ఆముదము నూనె రాసుకుంటూ పిండుతారు. కానీ అది ఎట్లుంటుందో తెలియదు. కానీ ఇక మేమైతే
ఏ అంద నూనె అవసరం లేదు, మీద మనం పిండుతా అంటే వచ్చే నురుగు ఉంటుంది చూసినావా, అది వెన్న శాతమే కదా, పెడితే ఆటోమేటిక్గా జారుతాయి.
నురుగైతే చారు
అయితే మనం అప్పుడే ఈయన బర్రెలు ఉంటుంది చూసినావా, వాటికి పెట్టద్దు.
వాటికి పెట్టద్దు పెట్టద్దు. ఒకవేళ పెట్టినా సరే మళ్ళీ తర్వాత కడగాలి కదా.
అందులో ఎట్లా అంటే పెట్టినా కూడా జారది, అది మన వాటర్ పెట్టినట్టు అయ్యేసరికి మనకు కరెక్ట్ వింటరాదు.
జార నాకైతే ఏలు మడతేసి అయితే పిండత్తలేదు, ఇట్లనే పిండుతున్నా. ఎందుకనంటే ఇగో గడ్డి వస్తుంటే వేలు అయితే ఇగో కట్ అయింది, అందుకోసం అయితే వేలు మడతేసి పిండితే
కాదు ఫ్రెండ్స్, గడ్డి కొత్త అంటే కాదు.
గడ్డి వస్తాంటనే
ఎప్పుడు
నిన్న ఒకసారి దీనికే కొడవలికి వచ్చింది, ఇలా పొద్దున కూరగాయలు కడిగేస్తుంటే కొడవలి దీనికే వచ్చింది. ఏ ఆగు, కుడిది కుడిది తీసుకొచ్చిర్రు. అన్నం అన్నము ఇంటికాడ ఇక పసిగడుగులు మనది, ఇక పాల కచ్చేటోళ్ళు ఉంటారు కదా, ఇక ఏది మిగిలినా పట్టుకొస్తారు.
ఫ్రెండ్స్ ఎప్పుడు కానీ గుర్తుంచుకోండి, అందులో దాయనరం కనబడుతుంది చూసిండ్రా. మనం కొనాలని అనుకుంటే అట్లా దాయనరం ఇంత దూరం నుంచి చూసినా కూడా అట్లా కనబడాలి. కనబ అలాంటి గేదెలు ఎంచుకోవాలి ఎప్పుడే కానీ.
సౌండ్ వినబడుతుందా అసలు?
ఏంటి కనబడుతుంది,
వినబడుతుందా? మైక్ లేదు కదా ఫ్రెండ్స్, గాలి డిస్టర్బెన్స్ ఏదొచ్చినా కొంచెం చూసుకోండి, ఇక ఇంట్రెస్ట్ పెట్టి చూడుర్రి.
అడ్జస్ట్ చేసుకోండి, అడ్జస్ట్మెంట్.
ఎందుకనంటే మైక్ లేదు కదా, మైక్ ఉంటేనేమో ఏ డిస్టర్బెన్స్ అయినా మనకైతే
మా వాయిస్ను గాడ్పు డిస్టర్బెంట్ చేస్తుంది.
గాలి అయితే డిస్టర్బెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చిందంటే ఇంకా ఈ గాలులతోటే చాలా వీడియోస్ కూడా అసలు ఎట్లుంటాయో తెలియదు. నువ్వు వస్తున్నావా?
లేదు అది వాటర్ తాగడానికి వెళ్తుంది, దాని పని అది చేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పాలు తాగిన తర్వాత అట్లా వెళ్ళి వాటర్ తాగుతుంది, వచ్చి మమ్మల్ని డిస్టర్బెంట్ చేస్తుంది.
పాలు తాగడం అయిపోయింది.
మళ్ళీ
ఎన్ని ఇప్పుడు ఎన్ని మంత్స్ అవుతుంది? సిక్స్ దా ఫైవ్ మంత్స్ దాటింది కదా.
సిక్స్ మంత్స్
సిక్స్ మంత్స్ కాబట్టి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా వాటర్ పెట్టాలి.
అవసరం లేదు, త్రీ మంత్స్ దాటినా అంటే ఆటోమేటిక్గా తాగేస్తాయి. కాకపోతే మనమే కొంచెం చూసుకుంటూ వన్ టైం పెట్టాలి.
బొత్త పెడతాయి అని.
ఎండాకాలం టూ టైమ్స్ అవి ఆటోమేటిక్గా తాగుతాయి.
ఎందుకు జరుగుతున్నావు లక్ష్మి?
లక్ష్మికి అలా డిస్టర్బెంట్ అవుతున్నట్టుంది.
డిస్టర్బెన్స్ చేస్తుంది బాగా. షార్ట్ వీడియోస్ చేసినప్పుడు పచ్చిగడ్డి దగ్గరికి పోతుంది, అది పచ్చిగడ్డి కనబడ్డది కదా, పచ్చిగడ్డి దగ్గరికి పోతుంది. ఫ్రెండ్స్ ఇంకా మీకు ఎవరెవరికి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దానిపైన ఒకవేళ చూడకపోతే మళ్ళీ మళ్ళీ చేయండి, ఎందుకనంటే ఏదో పనులు అయితే బిజీ బిజీగా ఉంటాం కాబట్టి, ఇక వ్యవసాయం అంటేనే తీరికలేని పని, అట్లా ఆ విధంగా ఉంటుంది కాబట్టి మీరైతే
పాలు పొద్దున ఏ టైం పిండుతామో ఈవినింగ్ కూడా అదే టైంకి పిండేటట్టుగా ఒక టైం టేబుల్ మెయింటైన్ చేయండి.
మెయింటైన్ చేయండి.
పాలు అనేది ఫ్యాటు జంప్ కాదు, పాలు కూడా జంప్ కావు. పొద్దున సపోజ్ ఐదింటికి పిండి సాయంత్రం మళ్ళీ ఆరింటికి పిండి ఇట్లా ఇట్లా చేస్తే ఆ టైంలో ఏమవుతుందంటే బర్రెకు కొంచెం షేపులు వచ్చి సలిపినట్టు అయ్యి ఫ్యాట్ కూడా జంప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
కాబట్టి టైం టు టైం అయితే
టైం పాలు కూడా కరెక్ట్ టైంకి పిండాం అనుకోండి, పొద్దున ఎంత ఇస్తుందో సాయంత్రం కూడా అంతే ఇస్తుంది. అట్లా
చాలా రోజులు ఒక six months one year back అయితే చాలా ఒక డైలీ అయితే thirty twenty five thirty litres దాకా పోసేది బర్రె పాలు. మాయే కేంద్రంలో హైయెస్ట్ ఉండేటి. కానీ ఇప్పుడు మాత్రం టెన్ అయితే పోస్తున్నాం అంతే. ఎందుకనంటే ఇక వ్యవసాయము అవి ఇవి ఎక్కువ ఓట్లరైతే
ఫ్రెండ్స్, వ్యవసాయం కన్నా బర్రె పాలు పిండి పోసిందే మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది
పదిహేను రోజులకు ఒకసారి బిల్లు మంచిగా వచ్చింది.
అన్నిటికీ. కానీ మధ్యలో మనకి హెల్త్ సపోర్ట్ చేయలే కదా, హెల్త్ ఆరోగ్యం సిక్ అవ్వడం వల్ల అందుకే ఇవన్నీ మోటివేషన్స్ వస్తున్నాయి ఆ కష్టాల నుండి వాటి నుండి ఇవన్నీ అయితే రావడం అయితే.
లక్ష్మి కొని పాటు పాలు విండపోయాను, అది చూస్తుంది. అటు పాలు విండపోయాను.
ఇక ఇది చూడుర్రి, ఇక ఇట్లా దానికి ఫీలింగ్ వస్తుంది. తన పాలు చూస్తుంది ప్రతిరోజు. నేను మర్చిపోయినా ఈరోజు వీడియోలో పడి.
కొంచెం కొంచెం సేపు అది రిలాక్స్ అవుతుంది అన్నట్టు.
మీరు కూడా ఇట్లా పిండుతారా? పిండితే కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక పాలకొచ్చి వెయిట్ చేస్తుర్రు కాబట్టి ఇక మన ధనుకైతే ఎప్పుడు కొన్ని అయితే ఎక్కువ ఇడిచిపెడుతున్నాం, ఇడిచిపెట్టాలి.
ధను ధను చూడండి ఎట్లా చూస్తుంది, నాకు ఇష్టపెట్టండి పాలు అన్నట్టు.
చూస్తుంది చూసిరా. ఇంకా దీన్ని ఇడిచిపెట్టేసి అల్లకైతే పాలు పోద్దాం రండి. ఈరోజు ఇది చూడండి ఫ్రెండ్స్, దా వీళ్ళకు ముట్టుడు వచ్చింది ఫ్రెండ్స్, అందుకే పాలు ముట్టుకోకుండా వస్తున్నా. ఇక చూసిరా మా పావు ముట్టుకోకుండా పోస్తున్నాం. మీ సైడ్ గిట్ల ఉంటుందా ముట్టుడు?
జగతమ్మ వచ్చింది, జగతమ్మ
జగతమ్మ అలా ఇగో ఇంకా వస్తారు. దా పెద్దమ్మ, పెద్దమ్మకు తీయద్దు, వీడియో తీయద్దు. దా దా.
ఇక్కడ చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదైతే మన పావు. ఇక్కడికైతే మనకి ఇక దగ్గర దగ్గర అన్న వాళ్ళకి దీంతో అయితే పోసుడు. ఇది ఇది ఎయిట్ రూపీస్ ఈ పావు వచ్చేసి మా దగ్గర. లీటర్కి అయితే Hundred M L eight అంటే ఎనిమిది రూపాయలు, ఓకేనా?
Hundred M L, hundred M L.
లీటర్ వచ్చేసి అయితే ఎనభై రూపాయలు లోకల్ సేల్. కేంద్రంలో అయితే ఇక ఫ్యాట్ని బట్టి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా వీడియో నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గాలి ద్వారా ఏ డిస్టర్బెన్స్ అయినా మాత్రం సారీ, ఓకేనా ఫ్రెండ్స్? చివరి వరకు అయితే వీడియో వాచ్ చేసినందుకైతే చాలా చాలా thanks. Subscribe చేసుకోని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ వీడియోస్, ఇంకా వాల్యుబుల్ విషయాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? బాయ్.